తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం అధ్యక్షుడు జిల్లెల్ల చిన్నారెడ్డి ప్రెస్ మీట్. చిన్నారెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి శంకుస్థాపన జరిగినప్పుడు కేసీఆర్ ఎందుకు మౌనం వహించారు? ప్రతిరోజు 3 టీఎంసీల నీరు ఆంధ్రాకు తరలించి ముందు 11 టీఎంసీల సామర్థ్యం కలిగి ఉండే దాని తర్వాత 44,000 ఇప్పుడు 99,000 క్యూసెక్ల నీరును ఆంధ్ర రాయలసీమకు తరలించకపోతున్నారు. ఇప్పుడు ఆంధ్రకు పోతున్నప్పుడు రోడ్డు ఇరుపక్కల ఎటు చూసినా పచ్చటి పొలాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతంలో ఎక్కడ చూసినా తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి. రాయలసీమ కూడా అలాగే ఉండే. కానీ విజయభాస్కర్ రెడ్డి కేసీ కెనాల్ పక్షపాతంతో వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చి 11 టీఎంసీల నీరు.
ఆ రోజు నిజాం ప్రభు మనకు స్వాతంత్ర్యం అంటే ఆ ప్రభుత్వానికి లొంగిపోలేదు, మనకు స్వాతంత్ర్యం రాలేదు, దానికి ఒక పోరాటం జరిగింది. దాని తర్వాత వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్కు వచ్చి సైన్యాన్ని తీసుకొని వచ్చి నిజామును లొంగ తీసుకొని వారు ఆ రోజు ఆ 48వ సంవత్సరంలో వారు సెప్టెంబర్ 17 అంటాం దాన్ని, మనకు ఆ రోజు స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దాదాపు ఒక 8 సంవత్సరాలు హైదరాబాద్ రాష్ట్రంలో మనం ఉన్నాం. నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటా, నేను 54లో పుట్టా. మాకు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను పుట్టలేదు, ఆంధ్ర పాలనలో నేను పుట్టలేదు, నేను నిజాం ప్రభు పాలనలో నేను పుట్టా, హైదరాబాద్ రాష్ట్రంలో నేను పుట్టా. 48లో మనకు స్వాతంత్రం వచ్చింది, 54లో నేను పుట్టా. ఆ ప్రకారంగా 56లో భాషా ప్రాతిపదిక పైన రాష్ట్రాలు ఏర్పాటు చేయబడినప్పుడు మన తెలంగాణ అంటే మనకు ఫజల్ అలీ కమిషన్ కూడా ఏదైతే భాషా ప్రాతిపదిక పైన రాష్ట్రాలు ఏర్పాటు చేయడానికి భారత ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేసిందో, ఫజల్ అలీ అనేటువంటి ఒక జడ్జిని, సుప్రీంకోర్టు జడ్జిని దీనికి అధినేతగా వేస్తే ఆయన హైదరాబాద్ రాష్ట్రం అట్లే ఉంచాలని రిపోర్ట్ ఇచ్చాడు. ఎందుకంటే విభిన్న సంస్కృతులు ఉండేటువంటి రాష్ట్రం ఇది, మన హైదరాబాద్ కల్చర్ని మనం కాపాడాలి. ఇది అటు ఉత్తర భారతదేశానికి మధ్య భారతదేశానికి మధ్యలో ఉంటుంది, ఓ వారధిగా ఉంటుంది అనేటువంటి మాట కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆనాడు అనేక కారణాల చేత ఈ మన తెలంగాణ ప్రాంతాన్ని, తెలుగు మాట్లాడే తెలంగాణ ప్రాంతాన్ని విడగొట్టి మన ఇష్టానికి వ్యతిరేకంగా ఆంధ్ర ప్రాంతంతో, రాయలసీమ ఆంధ్రతో మనం కలపడం జరిగింది అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఎన్ని దోపిడీలకు మనం గురైనామో, ఎన్ని అవమానాలకు మనం గురైనామో ఇవన్నీ కూడా మనం చూసాం. ఆ ప్రకారంగా 56 నుంచి మొన్న 2014లో తెలంగాణ ఏర్పాటు అయ్యేంత వరకు మన బాధలు ఇదే మాదిరి కొనసాగినాయి. ఎందుకంటే రాయలసీమ ఆంధ్ర కలిస్తే ఎమ్మెల్యేలు మెజారిటీ, ఎంపీలు మెజారిటీ, మంత్రులు మెజారిటీ ఉంది కాబట్టి ముఖ్యమంత్రులు ఎక్కువగా వాళ్ళే అయినారు. తెలంగాణ వాళ్ళు ఎవరన్నా ముఖ్యమంత్రి అయినా కూడా సంవత్సరం 2 సంవత్సరాల కన్నా ఎక్కువ ఎవరు ఉండలేకపోయినారు అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తున్నాను. అందుకనే అలాంటి అవమానాలు, అలాంటి దోపిడీలు, అలాంటి అన్యాయాలన్నీ కూడా మనం ఎన్నో భరించాము తెలంగాణలో. చివరికి సోనియా గాంధీ గారి దయ వల్ల, కాంగ్రెస్ పార్టీ దయ వల్ల మనకు తెలంగాణ వచ్చిందనేటువంటి మాట. 69లో గొప్ప ఉద్యమం వచ్చినా కూడా ఇందిరాగాంధీ గారు ఆ రోజు తెలంగాణ ఇవ్వడానికి ధైర్యం చేయలేదనేటువంటి మాట నేను మనం చేస్తూ ఉన్నాను. అలాంటి సందర్భంలో మనకు సోనియా గాంధీ గారు ధైర్యం చేసి మన తెలంగాణ ఇవ్వడం జరిగిందనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. దీనికన్నా ముందు మనం ఒకసారి చూస్తే, నేను ఇంత క్రితం చెప్పినట్టుగా 1956లో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. తెలంగాణను రాయలసీమ ఆంధ్రతో కలిపిన తర్వాత ఆ రోజు మొట్టమొదటి ప్రాజెక్టు ఆర్డిఎస్. ఆర్డిఎస్ కట్టింది నిజాం ప్రభువే ఆ రోజు. అంటే ఏదైతే మనకు హైదరాబాద్ రాష్ట్రం ఉందో, హైదరాబాద్ రాష్ట్రం అంటే నిజాం ప్రభువే దానికి శంకుస్థాపన చేశాడు, మొదలుపెట్టాడు. కానీ పూర్తయింది మాత్రం 1956లో పూర్తయింది. దాని ప్రారంభం కూడా 1956లో ఏదైతే ఉమ్మడి రాష్ట్రం ఏర్పడ్డ సంవత్సరమే మనం ప్రారంభం చేసుకున్నాం. దానికి కేటాయించినటువంటి నీళ్లు, దానికి 16 టీఎంసీలు నీళ్లు కేటాయించారు ఆర్డిఎస్కి, ఆర్డిఎస్ ప్రాజెక్ట్కి. ఆ ఆర్డిఎస్ ప్రాజెక్టు మనకు 16 టీఎంసీలు అంటే మన గుడ్డి లెక్క ప్రకారంగా 1,60,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. అది ఎందుకంటే మీకు గ్రావిటీతో ఫ్లో అయ్యేటువంటి ప్రాజెక్ట్ ఇది. మనం ఆనికట్టు కట్టుకున్నాం రాజోలి దగ్గర, అందుకనే రాజోలి బండ అన్నాం దాన్ని. ఆ ప్రకారంగా ఆ 16 టీఎంసీలు 85,500 ఎకరాలు ఆయకట్టు నిర్ధారణ చేసినారు. వాస్తవంగా 1,60,000 ఎకరాలు సాగు కావాల్సినటువంటి దాంట్లో సగానికి సగమే ఆయకట్టు నిర్ధారణ చేసినప్పుడు మనం ఏం మాట్లాడలేకపోయినాం. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం ఆ రోజు. ఈ 16 టీఎంసీలో కూడా ఏనాడు 8 టీఎంసీలకు మించి రాలే ఈ ప్రాజెక్టు. ఎందుకంటే నిన్న మన ప్రాంత నాయకులు ఈ ప్రాజెక్టులన్నిటి విషయంలో మాట్లాడినారు, కొన్ని తప్పులు కూడా చెప్పినారు. 16 టీఎంసీలు, దాని తర్వాత 8 టీఎంసీలు కూడా మనం వాడుకోలేకపోయినాం. కొన్ని సందర్భాల్లో 5 టీఎంసీల కన్నా మనం ఎక్కువ వాడుకోలేకపోయినాం. అందుకనే ఏనాడు కూడా ఆర్డిఎస్ కింద 30 నుంచి 50,000 ఎకరాల కన్నా ఎక్కువ సాగు కాలేదు. అందుకని చివరి ఆయకట్టు రైతులకు ఎప్పుడు నీళ్లు రాకపోతే, పెట్టుబడి పెట్టి శ్రమంతా కూడా పెట్టి పంట చేతికి రాకపోతే చాలా బాధపడేటువంటి రైతులు ఆ ప్రాంతంలో ఉన్నారనేటువంటి మాట. వాళ్ళ కష్టాలు తీర్చడానికే ఏదైతే మన జూరాల ప్రాజెక్టు, మన జిల్లాలో మొదటి ప్రాజెక్టు ఆర్డిఎస్, రెండవది జూరాల. జూరాల కూడా గ్రావిటీతో పారేటువంటి ప్రాజెక్ట్ అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. జూరాలని 18 టీఎంసీలు నీళ్లు కేటాయించి బచావ్ ట్రిబ్యునల్ ఇచ్చినారు మనకు 18 టీఎంసీల నీళ్లు. కానీ దురదృష్టం ఏమంటే ఈ ప్రాజెక్టు పూర్తిగా 18 టీఎంసీలకు కడితే కర్ణాటకలో ముంపు వస్తుంది, వాళ్ళు కట్టనిస్తలేరన్న సాగు చెప్పి 12 టీఎంసీలకే దాన్ని పరిమితం చేసినారు. 12 టీఎంసీలకే 12 టీఎంసీల నీళ్లు నిలవబెట్టుకున్నా కూడా పద్ధతి ప్రకారంగా 1,20,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి. ఒక్క టీఎంసీ 10,000 ఎకరాలకు నీళ్లు ఇస్తుంది. అయినా 1,00,000 ఎకరాలు మాత్రమే దీని కింద నిర్ధారణ చేయడం జరిగింది జూరాల కింద అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. నిన్న మాట్లాడిన నాయకులు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు 18 టీఎంసీలకు కేటాయింపున్న 12 టీఎంసీలకే మీరు ప్రాజెక్టు కట్టినారు, 9 టీఎంసీల నీళ్లు నిలబెట్టినారన్నారు. వాస్తవమే, 12 టీఎంసీలు నిలబడాల్సి ఉన్నా కూడా దాంట్లో పూడిక రావడం వల్ల 3 టీఎంసీల నీళ్లు నిలపలేకపోయినారు. 9 టీఎంసీల కెపాసిటీ ఈరోజు జూరాలకు ఉందనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. కానీ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు ఆలోచన చేయలే, ఎందుకు ఆర్డీఎస్ను సరిచేయడానికి? ఎందుకంటే కేసీఆర్ గారు ఉద్యమం నడిపేటప్పుడు ఆ ఆర్డీఎస్ పైనే ఆయన పాదయాత్ర చేసి రేపు గెలిచిన తర్వాత ఈయన కుర్చేసుకొని కూర్చుంటా, ఆర్డీఎస్ చివరి ఆయకట్టు ప్రతి ఎకరా కూడా నీళ్లు ఇస్తానని చెప్పినాడు. 10 ఏళ్లలో ఏమి చేయలేదు ఆర్డీఎస్ గురించి అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. జూరాలో కూడా ఇలా రేవంత్ రెడ్డి గారన్నా అప్పుడప్పుడు దీంట్లో పూడిక తెప్పిస్తా, డ్రెడ్జింగ్ చేపిస్తా, పూర్తి స్థాయిలో నీళ్లు నిలబెట్టే ప్రయత్నం చేద్దాం అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు మాట్లాడలే అనేటువంటి మాట నేను ఇదే 2014 నుంచి 18 వరకు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అనేక పర్యాయాలు నేను చెప్పాను. ఇవాళ కేసీఆర్ గారు రీడిజైన్ పేరుతో ప్రతి ప్రాజెక్టును రీడిజైన్ చేసి ఇష్టం వచ్చినట్టు మారుస్తూ ఉన్నాడు. ఎందుకు మన పాలమూరు జిల్లాలో ఉండే ప్రాజెక్టును రీడిజైన్ చేస్తలేడు? మా జూరాలలో 18 టీఎంసీలు వాడుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తలేడు? ఆర్డీఎస్లో 16 టీఎంసీలు వాడుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తలేడు? ఇవన్నీ నికర జలాలు, కేటాయింపు ఉండే జలాలు పూర్తి ఆయకట్టు ఎందుకు తెస్తలేడు మాట నేను పదే పదే 10 సార్లు అడిగా, అసెంబ్లీలో కూడా మాట్లాడా. దాని తర్వాత ఈరోజు భీమా ప్రాజెక్టు కానీ, నెట్టెంపాడు ప్రాజెక్టు కానీ, కోయిల్ సాగర్ ప్రాజెక్టు కానీ, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఇవన్నీ కూడా మనకు రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. ఎన్నో ఎన్నో నేను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మేము ఈ అలంపూర్ చౌరస్తా నుంచి, అంటే దాదాపుగా కర్నూలు బార్డర్ నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర పోయినాం. మేము పాదయాత్ర పోతా ఉంటే గద్వాల కాన్స్టిట్యూన్సీ వాళ్ళు కలిసి వచ్చినారు, దాని తర్వాత దేవరకద్ర కాన్స్టిట్యూన్సీ వాళ్ళు కలిసి వచ్చినారు, దాని తర్వాత జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ వాళ్ళు కలిసి వచ్చినారు, అటుపక్క నుంచి కల్వకుర్తి నాగర్ కర్నూలు కలిసి వచ్చినారు, తర్వాత షాద్నగర్ వాళ్ళు వచ్చినారు. ఆ మాదిరిగా జిల్లాలో ఉండే అన్ని కాన్స్టిట్యూన్సీల జనాన్ని నెత్తిపైన తుంగభద్ర నీళ్లు, కృష్ణా నీళ్లు నెత్తిన పెట్టుకొని ఆడవాళ్ళు మేము పాదయాత్రతో హైదరాబాద్ వరకు పోయినాం. చంద్రబాబు నాయుడు గారిని కలిసినాం. ఆయన మమ్మల్ని చూసి నవ్వి పాదయాత్ర చేస్తే మీ శరీరం బాగుంటుంది అన్నాడు, ఆరోగ్యానికి మంచిదని చెప్పినాడు, నీళ్ళు ఇస్తానని చెప్పలే ఆనాటి ప్రభుత్వాలు. అలాంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2004లో ముఖ్యమంత్రి అయితే 10 ఏళ్ళు టీడీపీ అధికారంలో ఉంది. కానీ ఏమీ చేయలే మహబూబ్నగర్ జిల్లాకు, ఏమేంటి ఏమి చేయలే. ఇలా మొన్న ఎక్కడో మాట్లాడినాడు చంద్రబాబు నాయుడు, నెట్టెంపాడు నేనే కట్టినా, భీమా నేనే కట్టినా, చేయలే నేనే కట్టినా అన్నాడు. అది హాస్యాస్పదం అనేటువంటి మాట. నేను నిన్న మాట్లాడినట్లు ఈరోజు మన ఈ పేపర్లో వచ్చింది, వెలుగులో వచ్చింది ఈరోజు.
ఇంతవరకు ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెసే, రేపు కట్టబోయేది కూడా కాంగ్రెస్ అని ఆ మాట. అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండేటువంటి వ్యక్తి ఈనాడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంత అంత చాలా చాలా తప్పుడు సమాచారం, అబద్ధాల సమాచారం వారు ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా వారు ఎల్లూరు దగ్గర శంకుస్థాపన చేస్తుంటే అసెంబ్లీ ఎలక్షన్ వస్తేనో పార్లమెంట్ ఎలక్షన్ వస్తేనో ఆయన అయిపోయిన తర్వాత ఒకనాడు కూడా ఆ పక్క రాకుండా ఇంత డబ్బు కేటాయించకుండే. రాజశేఖర రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత, సిఎల్పి నాయకుడు అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్లలో వారు వేసినటువంటి శిలా ఫలకాలు, దానికి తొడిగినటువంటి గ్రానైట్ బండలు కూలిపోతూ ఉంటే వాళ్ళు కొంచెం చల్లగా ఉంటేనన్నా ఇవి కూలకుండా ఉంటామేమని చెట్లు నాటే కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారు చేపట్టడం జరిగింది. ప్రాజెక్ట్ చేపట్టలే. తర్వాత రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 2005లో ఒక్క పాలమూరు జిల్లాకే 7,000 కోట్ల రూపాయలు కేటాయించి వారు భీమాకు ఒక 1,500 కోట్లు, నెట్టెంపాడుకు ఒక 1,500 కోట్లు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కు 3,000 కోట్లు వారు ఒకటే రోజు శంకుస్థాపన చేయడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అదే మాదిరి కోయిల్ సాగర్ కూడా కేవలం 30,000 ఎకరాలకు నీరు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ ఉంటే 50,000 ఎకరాలకు పెంచి 20 టీఎంసీలు భీమాకు, నెట్టెంపాడుకి 20 టీఎంసీలు, కల్వకుర్తికి 40 టీఎంసీలు ఆ ప్రకారంగా నీళ్ల కేటాయింపు కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగిందనేటువంటి మాట. పనులు కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయేంత వరకు చాలా వరకు పనులైనాయి. వారి తర్వాత రోశయ్య గారు వచ్చినా, వారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినా కొంచెం స్లో డౌన్ అయినాయి. రాజశేఖర రెడ్డి గారు ఉంటే మాత్రం మనకు 2010-11 వరకే ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి అయిపోతుంది అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. దాని తర్వాత కొద్దిపాటి డబ్బు పెడితే మనకి ఈ ప్రాజెక్టులు పూర్తి అయ్యే అవకాశం ఉన్నా కూడా కేసీఆర్ గారు, ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి తర్వాత మన తెలంగాణ వచ్చింది, తెలంగాణలో కేసీఆర్ గారు వచ్చారు, ఈ ప్రాజెక్టు వారు పూర్తి చేయలేకపోయినారు అనేటువంటి మాట. ఇలా పూర్తి చేసినాం పూర్తి చేసినాం అని చెప్తున్నారు, పూర్తి చేయలే. ఏ ప్రాజెక్టు కూడా వాళ్ళు పూర్తి చేయలే. 200 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు ఇవ్వాల్సినటువంటి ప్రాజెక్టు కూడా వాళ్ళు ఇవ్వలేక అదే మాదిరిగా నత్తనడకనే ఈ ప్రాజెక్టు నడుస్తూ ఉన్నాయి. ఏదో చెరువులు నింపుకొని మనం సంతోషపడ్డాం, దానికి కాలువలు లేవు, పిల్ల కాలువలు లేవు, ఫీల్డ్ ఛానల్స్ లేవు, ఈనాటి వరకు కూడా లేవు అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను.